ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అర్ధవీడు మండలం రంగాపురం గ్రామానికి చెందిన పెద్ద పకీరయ్య, సుబ్బమ్మ దంపతులు ఒంగోలు కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆత్మహత్య చేసుకోవడానికి పురుగుల మందుతో నిరసనకు దిగారు. తమ కుమారులు ఇంటి నుంచి గెంటేశారని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద తమకు న్యాయం జరగాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ గ్రీవెన్స్ సెల్ నందు వినతి పత్రాన్ని అందజేశారు.
సార్ నాకు ఇబ్బంది, నా ఇంట్లో నుంచి ఎల్లదింగిండు సార్. నన్ను నా ఉన్న ఇంట్లో నుంచి ఎల్లదింగిండు, ఇంట్లో నుంచి ఎల్లదింగిండు సార్.
మా ఇంటి మమ్మల్ని కొట్టిండు.
ఎల్లదిగి ఆఖరికి నన్ను ఇంటికి కూడా రాకుండా చేస్తున్నాడు. ఇంట్లో సామాన్లు ఉన్నా నన్ను సామాన్లకు రాని టెంటకు పోలీసు వాళ్ళతో ఎర్రగొట్టిస్తానని చెప్తున్నారు సార్.
మూడు
ఎందుకు లేదు, అంతా జంగాలని సార్. ఏముండదు ఏంటి, సామాన్లు అన్నీ ఉన్నాయి సార్. బీర ఉండదు, గుడ్డలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంట్లోకి రా అంటున్నారు.
మానేసాడు సారు. మూడు ముక్కలు చేస్తాను విజయవాడ నుంచి లారీతో తెస్తానంటున్నాడు,
మూడు ముక్కలు చేస్తాను, విజయవాడ నుంచి లారీతో తెచ్చి మూడు ముక్కలు చేస్తానని ఇంట్లోకి రావడంలే కొట్టింది ఆమె కోడలు, చిన్న కోడలు.
బెదిరిస్తున్నాడు రోజు. కోడలు, చిన్న కోడలు
కోళ్ళ మాట వింటున్నాడా లేకపోతే కొడుకే మంచోడు కదా? కోళ్ళ మాట వింటున్నాడు, కొడుకు మంచోడు కదా?
మంచోడే, కమ్మించి వెళ్ళిపోతాడు.
కొడుకు మంచోడే. ఇప్పుడు కోడలు కమ్మిచ్చేది వెళ్ళిపోయేది బయటికి.
ఏంటే కొడుతుంది అంటే టైం పాస్ అని.
ఏంటే కొడుతున్నదని టైం పాస్ అంటాడంట. ఏందిరా నీ భార్య అట్ట అంటున్నదంటే టైం పాస్లే.
పేర్లు చెప్పను వాళ్ళు. పేర్లు చెప్పు.
ఎవరయ్యి?
కొడుకు
చిన్న కొడుకు, చిన్న కోడలు పేరు.
నా చిన్న కొడుకు కాశీశ్వర్ సార్.
ఇయ్యాల వచ్చింది
నాకు చిన్న చిన్న కోడలేమో విజయలక్ష్మి.
విజయవాడ ఏర్పడ.